సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో ప్రభును గురించి అక్కడ కొన్ని మాటలు మనకు దొరుకుతాయి. అందులో ఒక మాట ఏంటంటే, గాయపరచువాడను నేనే. యోబు గ్రంథం ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన చేతులే స్వస్థపరచును అనే మాట మనం చూస్తాం. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయములో క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు ఆయన మీకు మాదిరి ఉంచిపోయెను, ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి అన్నమాట మనం చూస్తాం. మానవుడు పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో జీవిస్తూ పాప పరిహారం కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేస్తున్నాడు. మానవ ప్రయత్నములు దేవుడి ఇష్టం మురికి పేలికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి మన అతిక్రమముల కొరకు ఆయన గాయపరచబడెను. మనకు బదులుగా ఆయన సిలువలో బలియాగమయ్యాడు. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అనే మాట మనం చూస్తాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో స్వస్థపరచువాడను నేనే. నిర్గమకాండం పదిహేను ఇరవై ఆరులో నీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలు అనుసరించి నడిచిన ఎడల ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను, నేను స్వస్థపరచు యెహోవాను నేనే. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో ఈయన సమస్తమును బాగు చేసి ఉన్నాడు అనే మాట మనం చూస్తాం. మూడవ మాట ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై వచనములో ముప్పై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో ఏమంటాడంటే, మృతి నొందించువాడను నేనే, మృతులను సజీవులుగా లేపువాడను నేనే. హిజ్కియా కన్నీళ్లు కార్చాడు, హిజ్కియా గాయములను కట్టాడు, హిజ్కియాను బాగు చేశాడు. హిజ్కియాకు ఇంకనూ పదిహేను సంవత్సరములు ఆయుష్ ఇచ్చాడు. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలలో నీకు సహాయము చేయువాడను నేనే. ఆసా రెండు దినవృత్తాంతములు పద్నాలుగు పదకొండులో ఈ గొప్ప సైన్యముతో యుద్ధం చేయుటకు బయలుదేరుతున్నాము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీవు తప్ప మాకెవరున్నారు అన్నప్పుడు ఆసాకు దేవుడు అద్భుతమైన విజయాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తాం. మూడవ మాట నలభై ఆరు యెషయా గ్రంథం నలభై ఆరు నాలుగులో నిన్ను ఎత్తుకొని వాడను నేనే అని బైబిల్ సెలవిస్తాం. సంక పెట్టుకొని వాడను, ఎత్తుకొని వాడను నేను. ఇశ్రాయేలీలను గద్ద రెక్కల మీద ఆనించుకొని నడిపించినట్టుగా మనం చూస్తాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో నేనే రక్షించువాడను. తన ప్రజలను ఆయన ఆశ్చర్యకరంగా రక్షించు దేవుడై ఉన్నాడు. యేసు ప్రభువా మీకు స్తోత్రములు. సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి వందనములు. ప్రభుని గురించి ప్రకటించుటకు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రములు. దొరైస్వామి కుటుంబము కుమారుని, అలాగే రంగయ్య కుటుంబాన్ని, రాజేష్ కుటుంబాన్ని కూడా దీవించండి. యేసు ప్రభువా ఈ వీడియోను చేస్తూ సహాయపడ్డాడు. ఆయన కుటుంబ సభ్యులను కూడా దీవించండి. ఆయన ఈ పంట పొలాలను దీవించండి, నూరంతలు ఫలించినట్లుగా మీ కృపను దయచేయండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.